కాబట్టి లోకమును మనం ఎందుకు జయించాలంటే, లోకమును జయించకపోతే దేవుని ఉగ్రత అట్టి వారి మీదికి వస్తుంది. ఎవరైతే లోకముతో రాజీ పడి కొనసాగుతున్నారో వారి మీదికి దేవుని ఉగ్రత వస్తుంది. కాబట్టి దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలంటే మనం తప్పకుండా లోకమును జయించాలి. లోకములో అపవాది అనేక దురాత్మలను ఆధారం చేసుకుని అనేక వ్యవస్థలను ప్రవేశపెట్టాడు. వాటిల్లో మీరు చూడండి, జారత్వము ఒక వ్యవస్థ, ఒక ఆత్మ దాని వెనుక పనిచేస్తూ ఉంటుంది, ఒక ఈవిల్ స్పిరిట్. కాబట్టి జారత్వమును మానలేనటువంటి వాడు లోకములో ఉన్నవాడే. జారత్వమును విడిచిపెట్టలేని వాడు ఎందుకు విడవలేకపోతున్నాడంటే వాడిని ఒక ఆత్మ పట్టుకుని ఉంది, దురాత్మ. దాని నుంచి విడుదల పొందలేకపోతున్నాడు. ఇంకా మీరు అక్కడ ఉన్నవన్నీ చూడండి, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష, ఇవన్నీ కూడా స్పిరిట్సే. ఇవన్నీ ఈవిల్ స్పిరిట్స్. ధనం మీద అపేక్ష కలిగేలాగా దురాత్మ ఒకరిని ప్రేరేపిస్తే వాడు లోబడుతున్నాడు. మరొకడికి కామాతురతను, కామము మీద ఆసక్తిని పెట్టించే దురాత్మ వాడిని పట్టుకున్నందువలన వాడు ఆ కోణములో కొనసాగుతా ఉన్నాడు. వీళ్ళందరూ లోకస్తులు. కాబట్టి లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే. ఇవి దేవుడు ప్రవేశపెట్టిన వ్యవస్థలు కాదు. వీటి వెనుక ఉన్నది దేవుని సంబంధమైన ఆత్మలు కాదు, దురాత్మలు.